క్రైస్ట్ గాస్పల్ మినిస్ట్రీస్ వారు రూపొందించిన పరమాత్ముని పుత్రశోకం అనే ఆల్బమ్ నుండి రెండవ పాటగా కాలవశుని కల అనే మంచి అద్భుతమైనటువంటి పాటను మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. మనిషి తన కలలను నెరవేర్చుకునే ప్రయాణంలో ఈ భూమిపై తన పుట్టుకకు కారణమైన దేవునిని మరిచి దేవుని కలలను నిర్వీర్యం చేస్తున్న ఈ కాలంలో మనిషికి దేవుని కలను పరిచయం చేయడమే ప్రాముఖ్యమైన ఉద్దేశంగా ఈ పాటను మన ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. మరి ఇంత మంచి పాటను రచించిన వారు సహోదరులు జేమ్స్ గారు, అలాగే విజయబాబు గారు. ఇంత మంచి పాటకు స్వరకల్పన చేసి సంగీతాన్ని అందించినటువంటి సంగీత దర్శకులు బ్రదర్ కె ధర్మశాలి గారు, అలాగే ఇంత మంచి పాటకు నిర్మాతలుగా ఉన్నటువంటి దైవజనులు ఆలపాటి జోషిబాబు గారు, అలాగే విజయకుమారి గారు. ఇంత చక్కని పాటను పాడినటువంటి మరి సింగర్ సుధాన్ష్ గారు ఈ అద్భుతమైనటువంటి పాటను 2026 జనవరి మోదవలసలో జరగనున్నటువంటి అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సులో మన ముందుకు తీసుకుని రాబోతున్నారు కనుక తప్పకుండా ఈ పాటకు సంబంధించినటువంటి అన్ని పనులు సమయానికి పూర్తయి మన ముందుకు ఆ పాట వచ్చులాగున మీ వ్యక్తిగత ప్రార్థనలో తప్పకుండా జ్ఞాపకం చేసుకోవాలని, అలాగే ఇలాంటి అనేకమైన పాటలు వారి కళ నుండి రావాలని తప్పకుండా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ వందనాలు.
నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్ను తీసానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్ను తీసానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్నే ఉంచానురా. నేనే నిన్ను కన్నానురా, నాలో నిన్నే ఉంచానురా.